హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా యొక్క స్టేటస్ చూసి చాలా మంది కూడా పంది నెయ్యి యొక్క ఉపయోగాలు అడుగుతున్నారండి. పంది నెయ్యి అనేది చాలా రేర్ గా లభిస్తుందండి. ఈ పంది నెయ్యి వల్ల పెరాలసిస్ ఉన్న వాళ్లకు రెగ్యులర్ గా మసాజ్ చేసినట్లయితే కనుక పెరాలసిస్ అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. బలహీనంగా ఉన్న పిల్లలు, చాలా బక్కగా ఏ బరువులు ఎత్తలేకుండా చూడటానికి చాలా బలహీనంగా కనబడే పిల్లలకు కనుక రెగ్యులర్ గా మసాజ్ చేసినట్లయితే మంచి శరీర సౌష్ఠవాన్ని పొందుతారు. అదే విధంగా దీన్ని స్త్రీలు కూడా స్తనాలు జారిపోయినట్టుగా ఉన్నా లేదంటే చిన్నగా ఉన్నా కూడా దీన్ని వాడుకోవడం వల్ల ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇది పిల్లలకు చిన్న వయసు నుంచే కనుక అప్లై చేస్తున్నట్లయితే, అట్లీస్ట్ వారానికి ఒకటి లేదా రెండు సార్లు కనుక అప్లై చేస్తున్నట్లయితే తప్పకుండా పిల్లలు మంచి వెయిట్ పెరగడం, బలంగా పుష్టిగా తయారవడం అనేది జరుగుతుంటుంది. కాళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులకు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్ కి నాకు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నేను మీకు ఇంటి వద్దకు మీకు దీన్ని కొరియర్ చేయడం అనేది.